ఛానల్కు స్వాగతం. మిత్రులందరికీ నమస్కారం అండి. అయితే ఈరోజు జరుగుతున్న విషయం మీకు తెలియాలంటే ఈ వీడియో ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. మనకు ఇప్పటి వరకు జరిగిన విషయాలు చూసుకుంటే మన తెలంగాణలో కొందరికి పెన్షన్లు ఎందుకు డిలేట్ అవుతున్నాయి, ఎందుకు రాకుండా వాళ్ళ పెన్షన్ కనబడకుండా జరుగుతుంది, ఇది అనేది మనకు చూసుకుంటే కరీంనగర్, మన తెలంగాణలో ఉన్న కరీంనగర్ ప్రాంతంలో చాలా మటుకు వందల పెన్షన్లు వాళ్ళు లేనట్టుగా, వాళ్ళు డెడ్ అయినట్టుగా చూపించి పెన్షన్లు అనేది డిలేట్ కావడం అంటూ జరుగుతుంది. అయితే ఇది ఇలా ఎందుకు జరుగుతుంది అనేది వీళ్ళకు అర్థం కాక ఒక మూడు నాలుగు నెలల నుండి పెన్షన్లు వాళ్లకు అందక, ఏం చేయాలో వాళ్ళకు తోచక, అసలు ఏంటి పరిస్థితి అనేది వాళ్ళకు అర్థం కాక చాలా మటుకు ఈ వందల మంది పెన్షన్లు ఎందుకు మాకు రాకుండా అవుతుందని క్లియర్ కట్గా తెలుసుకునే మూమెంట్లోనే అయితే పత్రికా విలేకరులను ఈ వార్త అనేది వాళ్లకు చేరవేయడం అంటూ జరిగింది. ఈ చేరవేసిన క్రమంలో వాళ్ళు పత్రికా విలేకరులు దీన్ని ఒక ఇబ్బందిగా వీళ్లకు చెప్పడం అంటూ జరిగింది. ఇది ఎందుకు జరుగుతుందని అధికారులు, ఉన్నతాధికారుల దగ్గరికి ఒక మనకు పేపర్లో కూడా వచ్చిందండి. చాలా మటుకు పెన్షన్లు డిలేట్ అయినాయి, వాళ్లకు అసలు వాళ్ళు ఉన్న ఉన్నా కూడా లేనట్టుగా జరుగుతుంది. ఎందుకు ఈ లేన వాళ్ళు మొత్తం అసలు పెన్షన్ చూసుకుంటే, స్టేటస్ చూసుకుంటే మొత్తం డిలేట్ అయినట్టుగా కనబడుతుంది. అయితే ఈ ఇలాంటి పరిస్థితి ఎందుకు రావడం అంటూ జరిగింది, ఎందుకు కారణం, దీని కారణం ఏందనేది తెలుసుకోవడానికి ఉన్నతాధికారుల దగ్గరికి వెళ్తే వాళ్ళు సిస్టంలో ఉన్న ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్ వల్ల ఇలాంటి సంఘటన జరిగింది అని తెలపడం జరిగింది. దాన్ని ఉన్నతాధికారులు వెంటనే మేము ఇలాంటి ఏదున్న సంఘటన మా దగ్గరికి తీసుకురావాలి, ఖచ్చితంగా మళ్ళీ మేము దాన్ని సరైన క్రమంలో మేము మళ్ళీ పింఛన్ అదే విధంగా చేస్తామని తెలపడం జరిగింది. అయితే తప్పు ఎక్కడ జరిగిందో మనకు తెలియరావట్లేదు, తప్పు ఎందుకు జరిగింది అనేది అర్థం కావట్లేదు చాలామందికి. అసలు మనము చూస్తుంటూనే ఇప్పటి వరకు కొత్త పెన్షన్లు అందకనే చా నానా చాకిరి పడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే వస్తున్న పెన్షన్లు కూడా, మనకు తీసుకుంటున్న పెన్షన్లు కూడా ఈ విధంగా డిలేట్ కావడానికి కారణం ఏందనేది అర్థం కావట్లేదు వాళ్లకు. అయితే వందలాది పెన్షన్లు మన తెలంగాణలో కూడా వందలాది పెన్షన్లు తెలంగాణలో డిలేట్ అయ్యి వాళ్లకు పెన్షన్ రాకుండా పోయిందనే వాస్తవము నిన్నటికి నిన్న మళ్ళీ కొందరికి కూడా వాళ్ళకు పెన్షన్ రాకుండా అసలు ఎందుకు వస్తలేదు అనేది వాళ్ళకే విషయం తెలియకుండా ఉన్నది. ఇది సిగ్నల్ వ్యవస్థ కావచ్చు, లేకపోతే ఒక ఉన్నతాధికారులది తప్పేం లేదండి. దీనికి ఒకటి సిస్టమ్ అంటూ ఆ సిస్టంలో ఉన్న ప్రాబ్లం వల్ల చాలామందికి ఈ విధంగా డిలీట్ ఆప్షను కనబడ్డది. దానివల్ల ఎటువంటి ఇబ్బందికరం అనేది లేదు. దాన్ని వెంటనే పునరుద్ధరించి అందరికీ మళ్ళా సకాలంలో పింఛన్ ఇవ్వడానికి ఉన్నత ఉన్నతాధికారులు శ్రమిస్తున్నారు. అది వెంటనే అందరికీ మళ్ళీ పెన్షన్ అనేది అందుతుంది. దానివల్ల మీరు ఎవరు దిగు దిగులు పడకండి. ఓకే, అయితే మనం ఇప్పుడు చెప్పుకునే విషయం ఏంటంటే, అసలు విషయం ఇది ఏంటి అంటే, మనకు ఇప్పుడు అసెంబ్లీ జరుగుతున్నది విషయం అందరికీ తెలుసు కదా. ఈ అసెంబ్లీలోనే పెన్షన్లు పెంచి ఇచ్చే కార్యక్రమం అనేది ఒక పెద్ద ఎత్తున జరుగుతుంది. అయితే ఈ వికలాంగులకు మరి ఇతర ఏ ఇతర పెన్షన్లైనా కానీ పెంచడానికి పెద్ద ఎత్తున ప్రభుత్వము కార్యాచరణను రచిస్తుంది. అయితే ఇది మనకు ఒకటి చెప్పుకోవాలనుకుంటే మందకృష్ణ గారు మాదిగ గారు మందకృష్ణ మాదిగ గారు చేసిన ఉద్యమాన్ని ఇంత దూరం దాకా ప్రభుత్వాన్ని నడిపించడానికి ఈ విషయంలో పెన్షన్ విషయంలో మాత్రమే నేను చెప్పేది, ఈ పెన్షన్ విషయంలో ప్రభుత్వం కళ్ళు తెరుచుకొని ఇవ్వడానికి సిద్ధపడ్డదంటే దాని వెనక ఖచ్చితంగా మందకృష్ణ మాదిగ గారి కృషి పట్టుదల ఖచ్చితంగా ఉన్నది. అది లేకుంటే మాత్రం ఇంత దూరం దాకా రాకపోవును. ఆ కృషి వల్ల, మందకృష్ణ మాదిగ వారి కృషి వల్ల, అతను చేస్తున్న సేవ వల్ల చాలామందికి వికలాంగులకు అలాగే వృద్ధులకు వివిధ కేటగిరీలకు సంబంధించిన ప్రతి ఒక్కరికి కూడా పెన్షను పెంచి, అలాగే వికలాంగులకు ఆరు వేలు, మిగతా పెన్షన్లు నాలుగు వేలకు పెంపు పెంపు చేస్తూ, అలాగే ఈ సంవత్సరము మొత్తము నడిచింది కదా, కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడి సంవత్సర కాలం ముగిసింది. పన్నెండు నెలల పెన్షను, దాని మీద కూడా ఈ పన్నెండు నెలల పెన్షను పెంచి ఇచ్చే పెన్షను అంటే ఒక్కొక్క పెన్షన్దారునికి నెలకు రెండు వేల చొప్పున పన్నెండు నెలలకు గాను ఈ ఈ పెన్షన్దారులకు పాత పెన్షన్లు, పెండింగ్లో ఉన్న పెన్షన్లు, అలాగే ఈ కొత్త నూతన పెన్షన్లు కలిపి ఇవ్వడానికి ప్రభుత్వము కార్యాచరణ రచిస్తుంది. ఒక అసెంబ్లీలోనే ఒక బిల్లు పెట్టడానికి ప్రయత్నం చేస్తుంది. ఇది త్వరలోనే అందరికీ అందుబాటులోకి పెన్షన్దారులకు మంచి శుభకరమైన విషయం అని చెప్పుకోవచ్చును. ఓకే అండి, ఇది ఈ విషయం అండి. ఇకపోతే మనకు ఒకటి చెప్పాలనుకుంటే, తెలంగాణలో చాలామందికి కొత్త పెన్షన్దారులు ఉన్నారు. ఈ కొత్త పెన్షన్దారులు అంటే ఇప్పటి వరకు అసలు పెన్షన్ ముఖం చూడని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్లకు అంటే ప్రజాపాలనలో వాళ్ళు దరఖాస్తు చేసుకొని ఉన్నారు. వాళ్లకు ఖచ్చితంగా ఎటువంటి తారతమ్యం లేకుండా అందరికీ పెన్షను ఖచ్చితంగా వాళ్ళు లబ్ నిజమైన అర్హులై ఉంటే వాళ్ళను సరిగ్గా సర్వే చేసి వాళ్ళందరికీ పెన్షన్ అందేలాగా గవర్నమెంటు, మన ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వము కృషి చేస్తుంది అని నేను అనుకుంటున్నాను. మీరందరూ కూడా అనుకోండి. ఖచ్చితంగా చాలామందికి నిరుపేదలకు ఇప్పటి వరకు పెన్షన్ ముఖం చూడని వాళ్ళు చాలామంది వెయిట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ అన్యాయం జరుగుతుంది. కొన్ని ఏళ్ళ నుంచి ఏళ్ళ తరబడి అన్యాయం అనేది జరుగుతుంది. వాళ్ళందరికీ ఈ గవర్నమెంటు పూనుకొని వాళ్ళందరికీ సర్వే చేసి ఒక నిజ నిర్ధారణ చేసి వాళ్ళందరికీ కూడా పెన్షను అందచేయాలనేది నా మాటగా, మీ అందరి మాటగా నేను ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనం అనుకుంటాం కదా, ఒక నిజమైన నేరస్తునికి శిక్ష పడడం అనేది ఒక ఎత్తు అయితే, అన్యాయంగా శిక్షార్హుడు కాని వారికి కూడా శిక్ష పడడం చాలా పొరపాటు అనేది మనకు తెలుసు. అదే విధంగా అదేవిధంగా ఇప్పుడు ఒక నిజమైన లబ్ధిదారునికి పెన్షన్ అందకపోవడము, అలాగే లబ్ధిదారుడు కాని వారికి పెన్షన్ తీసుకుంటున్న వారికి ఇది చాలా అన్యాయకరమని నేను చెప్తున్నాను. ఓకే అండి, రైట్. ఇలా జరగకూడదు అనేది నా ఉద్దేశం. Okay, right.